రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం 27వ తేదీ 7వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతనైతే ప్రస్తుతం మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నామండి. ఫ్రెండ్స్, మరి చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. మరి ధరల విషయానికి వస్తే ప్రతి వారంలానే చూద్దాము. కొత్త వాళ్ళకి అట్లా మన ఛానల్ చూసినట్లయితే మరియు వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. కిలార్పై రెండు కూడా మంచి సైజులో కనిపిస్తున్నాయి. కాడైతే ఈ విధంగా ఉన్నాయి కదా మన ఎమ్మిగనూరు మార్కెట్లో. మీవేనా కాడి? ఏనా పళ్ళు ఉన్నాయా? రెండు కాడ వేసినాయి. ప్రస్తుతానికి రేట్ కానీ ఏం చెప్తున్నారు ఇక్కడ? 1.35, 1,35,000 ప్లస్. మరి కాడిపోయిన రేట్ వచ్చేసి 1,35,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? తెలంగాణ వాసేసులు. తెలంగాణ పక్కన పల్లెనా? పోతులపాడు, తెలంగాణ రాష్ట్రం. అట్లయితే భరోసా బాగున్నాయా? నెంబర్ చెప్పండి మీది. 789317466 last 9. కాడిపై ఇంట్రెస్ట్ ఉన్న రైతు సోదరులు నేరుగా మాట్లాడవచ్చు. ఈ విధంగా ఉన్నాయి కదా.
మాది ఐజా.
వారం ధరల విషయానికి వస్తే మీ పేరునా?
రాముడు సార్.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఐజా మండలం, కేశవరం గ్రామం.
ఐజా వాస, తెలంగాణ. అవునవునా, కేశవరం వాసేసులు, ఐజా, తెలంగాణ రాష్ట్రం.
ఐజా, తెలంగాణ రాష్ట్రం.
మరి వారం మార్కెట్కి ఎద్దులు కొన్నికి వచ్చినారా, అమ్మనీకి వచ్చినారా?
కొన్నికి వచ్చిన
కొన్నికే చూసినారా? మరి చూసిరా మార్కెట్ మొత్తం ఎట్లున్నాయి అంటున్నా రేట్లు కానీ ఎద్దులు కానీ?
చూసినాం సార్. రేట్లు కొంచెం డౌన్ అయ్యాయి, తగ్గినాయి బాగా, పసులు బాగా.
వారము రేట్లు తగ్గినాయి అంటారు. ఎద్దు బాగా కలిసిందా? బాగానే ఉన్నాయంటారా?
కిలారు.
కిలారివే కావాలా? రైతుల దగ్గర ఇంటికి పోయే అవకాశం ఉందా రేట్లు ఉంటే?
ఉంటే 75 6 75 69 00 58 95.
75 75 67 00 58 last 9. మంచి మాటే మరి. ఉన్నాయి.
ఏ రూపాయలు కూడా పొడి చేతి కూడా అంటావు పిల్లగాని బట్టి.
రైతు సోదరులు బేరం ఆడుతున్నారు. మరి 1,26,000 ఫైనల్గా పట్టుకోమని చెప్తున్నారు. ఈ కాడైతే ఈ విధంగా ఉన్నాయి. ముందుకు వెళ్తే ఉన్నాయి. ఇవి ఎన్ని పళ్ళునా?
నాలుగు
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
1.5.
1,05,000, 1,05,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
గంగులపాడు.
గంగలపాడు. రైతులా? చెప్పండి
నంబరు
ఒక నిమిషం. 91 33 86 33 last 59.
33 86.
Right. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి. కుర్మాతి పేరు కిలా కాట్ కనిపిస్తున్నాయి మనకు.
కడలు మలుపులేనా?
కడుముల పుల్లో ఉండే. రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
1.10 చెప్తాను.
1.10, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? వందగల్లా?
93 98
93 98 300 740.
ఫ్రెండ్స్, మరి ప్రస్తుతానికి రైతు సోము ఈ వారం బాగానే కనిపిస్తుంది. వస్తున్నాను. ఏం చెప్పిండ రేటు? 1,20,000, 1,20,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? కలకుంట వాసిస్తారు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి. 96 52 78 43 లాస్ట్ 36. రైట్. ఏం చెప్పిండ రేటు? రేట్ ఏం చెప్తున్నారు లెక్క?
లెక్క 1.15.
1.15, 1,15,000, 1,15,000గా రేట్ చెప్తున్నారు. ఒకటి ఆరు పళ్ళు ఉంది, ఒకటి అన్ని కలిపింది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
సంకాపురం.
తెలంగాణ వాసేసులా?
సంకాపురం.
సంకాపురం, ఐజా. పెట్టుకుని ఫోన్లో ఉందా? ఏం చెప్పిండ రేట్ ఇక్కడ?
1.30 చెప్పినాము.
1.30, 1,30,000, 1,30,000 చెప్తున్నారు. మరి ఏమన్నా పళ్ళు ఉన్నాయా, కలిపినాయా?
కలిపిన.
ఎక్కడి నుంచి వచ్చారు?
తలమారి.
తలమారా?
తలమారి, కర్ణాటక.
ఆ తలమారినా? బాబుతున్నాయా కిలోలు?
బాగా. 96 32 33 53 27.
96 32 33 53 లాస్ట్ 27. రైట్. ప్రస్తుతానికి కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. దేశ పెద్దలు సింహకాడి. మరి ఏనా పళ్ళు ఉన్నాయి ఇవి?
పండేసులు.
రెండు పాల పళ్ళనే ఉన్నాయా? బిగ్ సైజ్ దూడలనే చెప్పుకోవచ్చు. రెండు కూడా పాల పళ్ళ వరుసలో ఉన్నాయట. రేట్ కానీ ఏం చెప్తున్నాను ఇక్కడ?
1,30,000 చెప్పింది.
1,30,000, 1,30,000 చెప్తున్నాను. సాగినాయా గిలాలో?
ఏ గెలాలు గట్టు.
పోతున్నాయంటారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మాది లక్కం తిన్న.
లక్కం తినే వాసేసులు, ఎమ్మిగనూరు మండలం.
దేవనకొండ మండలం.
అవునవునా?
96 76.
96 76 50 49 లాస్ట్ 29. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి, మాట్లాడచ్చు. ఫ్రెండ్స్, మరి ఈ వారం ఒంగోలు సరుకు విషయానికి వస్తే కొంచెం రద్దీ బాగానే పెరిగింది అనుకోవచ్చు. కొడల విషయానికి వస్తే ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి కదా. ఇవి ఏమైనా పళ్ళు ఉన్నాయా? కడుపుల్లో ఉన్నాయి. రేట్ ఏం చెప్తాను ఇక్కడ? 1,40,000, 1,40,000 చెప్తున్నారు. గిరాలు బాబోతాయి అంటారా? రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎస్ నాగలాపురం.
ఎస్ నాగలాపురం వాసస్సులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా, గొబ్బరాన్ని మనకు తెలిసిన విషయమే. ప్రస్తుతానికి మీ నెంబర్ చెప్పండి.
98 66 53 82 40.
98 66 53 82 40. రైట్. ఇది ఒక జతేనా ఈ వారం? రెండు జతలు ఉన్నాయా కిందకి? వాటిని గురించి చూద్దాము.
వాళ్ళు మాట్లాడేటప్పుడు పెట్టలా. అన్ని మండలాల్లో సగం మన ఊరు మండలదే రాదు బాగా.
ఏ వస్తుందమ్మా.
రైట్ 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 నేరకురా.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మంచి సైజు ఉన్న కిలార్ పేరు రెండు ఈ విధంగా ఉన్నాయి. బేరాలు అడుగుతున్నారా మరి? ఎంత చెప్తున్నారు, ఎంత అడుగుతున్నారో ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. బా, ఎద్దులు అయితే సూపర్ అసలు. 1,40,000 ప్లస్ మరి 1,40,000కి బేరం అయితే అయిపోయింది. ప్రస్తుతం రైతు సోదరులు కొనుగోలు చేశారట. కాడైతే ఈ విధంగా ఉన్నాయి. మరి మన ఎమ్మిగనూరు మార్కెట్లోకి ఈ వారానికి టాప్ సైజులు, టాప్ కార్డు రేట్ పలికిన కాడని తెలియజేయచ్చు. మరి ప్రస్తుతానికి రెండు కూడా ఈ విధంగా. మీరేనా పెద్ద తీసుకునింది?
మామ లక్ష్మణ.
మీ పేరు? కొన్నారా ఇక్కడ?
కొన్నాం.
ఏమన్నా పళ్ళు ఉన్నాయా?
ఇవి నాలుగో, అది ఆరు.
ఒక నాలుగు పళ్ళ వరుసలో ఒక నాలుగు ఆరు పళ్ళు ఉన్నాయి.
ఆరు ఆరు బళ్ళు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇవి ఎదురు మామ కొన్నికే కారు మంచి నుండి.
కారుమంచి బాజెస్లో, మన ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా. మీరు సేద్యానికే తీసుకున్నారా? రైతులు వస్తే ఇస్తారా?
సేద్యానికే సేద్యానికే. ఏలే సేద్యానికే.
అట్లయితే లేదు కదా, ప్రేమతో కొన్నారు
లేదు లేదు లేదు, సేద్యానికే.
అక్కడ పోయిన ఎద్దులు ఇక్కడ మాట్లాడతారప్ప.
అంతే అంటారు. ప్రస్తుతం రైతు వ్యవసాయానికే తీసుకున్నారు.
రైతు వ్యవసాయానికి.
మంచిగా. ఫస్ట్ ఎంత చెప్పింటారు నా బేరం వాళ్ళు?
1.60.
1.60 బేరం గుడుచుకొని 40 కొన్నారా?
40 కొన్నాం.
మంచిగా. రైట్ ఫ్రెండ్స్, అలానే ఇక్కడ ఇవి మలుపుల్లో రేట్ ఏం చెప్పినారు?
మలుసోనా. 1.20 చెప్పా.
1,25,000, 1,25,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
నాగలాపురం నుండి.
నెంబర్ చెప్పండి. నెంబర్ 70 75 21 52 లాస్ట్ 54.
70 75 21 52 54.
ఫ్రెండ్స్, మరి ఈ వారం మరీ ముఖ్యానికి ఒంగోలు సామ్రాజ్యం మరి రచరచ రంబోలు అన్నట్టుగా ప్రస్తుతానికి దూడలు అయితే ఈ వారం బాగానే వచ్చాయి ఫ్రెండ్స్. మరి ఒంగోలు జాతి విషయానికి వస్తే పళ్ళ వరుసలో మన కిలారి అయితే ఏం పెద్దగా రాలేవు, సీమసరకు కానీ.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు? 110, 1,10,000, 1,10,000 చెప్తున్నారు. గిలలు పోతున్నాయి బాబు. ఈ జత కానివ్వండి అంతే అంటారు. ఈ జతతో పాటు కనిపిస్తున్నాయి కదా, పళ్ళు ఉన్నాయి ఇవి?
నాలుగు నాలుగు.
రెండు నాలుగు పళ్ళు ఉన్నాయి. రేటు?
98.
98,000 ప్రైస్. మరి 98,000 చెప్తున్నారు. ఆ సీమ కాడి కానివ్వండి, ఈ కాడి కానివ్వండి, ఈ జతతో పాటు ఇవి మీవి కదా. ఇవి ఏం చెప్తున్నారు చేత పెద్దలు?
ఇవి 115.
1,15,000, 1,15,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? కందనాతి వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
9392.
9392.
8040.
8040.
30.
లాస్ట్ 30. ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడి? కడదాలు మలపలు ఆరు పళ్ళు. ఈ జత పాటు అవి మీవేనా? ఈ కాడ ఒకటేనా? ఒకటి ఆరు పళ్ళు, ఒకటి కడమను. రేట్ ఏం చెప్పినారు?
130.
1,30,000, 1,30,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
సదనాగలాపురం.
ఎస్ నాగలాపురం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి.
98.
98.
19.
19.
22.
22.
72.
72.
98.
లాస్ట్ 98.
8.
రేట్ ఏం చెప్పినారు?
125.
1,25,000, 1,25,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
93.
93 92 01 65.
01. 65. 46.
లాస్ట్ 46. ఇది ఒకటే ఉందా? ఇది దేశపెద్దు ఒకటే ఈ విధంగా ఉంది. ఏమైనా పళ్ళు ఉందా అది? రేట్ ఏం చెప్పినారు? 65,000 ప్రైస్. మరి ఈ సీమ పై రేట్ వచ్చేసి 65,000గా చెప్తున్నారు. గిలాంకి ఎప్పకి వస్తుంది? రెండు పక్కలు. ఇదేం చెప్పిండారు కాడి? 1,25,000, 1,25,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? నెంబర్ చెప్పండి మీది. 63 000 6 99 26. రైట్.
అన్ని ఇచ్చినా.
రెండు కూడా కలిపినాయి. రేట్ ఏం చెప్తున్నారు ఇక్కడ?
150.
1,50,000 ప్రైస్. మరి 1,50,000గా చెప్తున్నారు. అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు? అడవిలో వాసేస్తారు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
76.
76 75 99 72.
75. 99. 72. 17.
లాస్ట్ 17. రైట్. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మన కాడి. నేరుగా మాట్లాడవచ్చు.
వానికదానండి ఇతరులు 40 ముప్పై.
రైట్. దేశీయ పేరు సీమ సరుకు రెండు కూడా ఈ విధంగా ఉంది. ఏం చెప్పిండ్రు కాడి రేటు ఇవి? 1,45,000 ప్లస్ మరి 1,45,000 కాడిపైన రేట్ చెప్తున్నారు.
గ్యారంటీ.
సేద్యానికి బాగా ఏ పనికైనా వారంటీ.
చేద్దాం.
ఏ పనికన్నా.
ఏమన్నా కట్టుకో.
రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొనేళ్ళు వచ్చాం.
గొనగేళ్ళ వాసస్సులు, గొనగేళ్ళ మండలం, కర్నూలు జిల్లానే. నెంబర్ చెప్పండి మీది.
80 74 32 38 96.
80 74 32 38 లాస్ట్ 96. ఫ్రెండ్స్, ఈ వారం మార్కెట్ విషయానికి వచ్చి ఎద్దు అయితే పర్లేదు ఫ్రెండ్స్. మరి పోయిన వారంతో పోల్చుకుంటే ఎద్దు సొమ్ము బాగానే కలిసిందనే చెప్పుకోవచ్చు. పలు వరుస దూడలు కానివ్వండి, ఒంగోలు జాతి దూడలు, అలాగే మరి ఎద్దు సొమ్ము కూడా ఒక రకంగా బాగానే కనిపిస్తుంది మరి.
మన చెల్లెలకు పెడతారు ఇంకా.
అవునవునా, మీవేనా? ఆయన
1,30,000.
లక్ష.
130.
ఎవరమ్మా?
సెంటర్.
సెంటర్నా?
కాలు బాగుంటే కానీ నీకు మామగారు చెప్తాము.
మన ఎమ్మిగనూరు అంటేనే కిలారికి సీమకి ఎత్తింది కిలారే మొత్తానికి. పళ్ళు ఉన్నాయా?
ఆరు బుల్లు.
రెండు ఆరు పళ్ళనే ఉన్నాయి. రేట్ ఏం చెప్పినారు?
1,05,000.
1,05,000 ప్లస్ మరి 1,05,000గా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కందనాథ్.
ఇక్కడ ఎమ్మిగనూరు దగ్గర కింద, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు. ఇదొక జతేనా ఉంది? ఇదొక నెంబర్ చెప్పండి.
9390.
9390.
9357.
9357 03 last 03. Right.
ఇది ఎక్కడ పోకు వస్తుంది?
కార్డు రేట్ ఇవి 1,20,000, 1,20,000, 1,20,000 చెప్తున్నారు.
1,20,000.
ఎక్కడి నుంచి వచ్చారు?
గంజిల్లా.
గంజిలో బాబోతున్నాయా?
గెదాం బాగా పోతుంది.
రైట్. నెంబర్ చెప్పండి.
93.
93.
91.
91.
01.
01.
01 కాదు, 0 4.
సారీ ఫ్రెండ్స్, 0 3 ఫస్ట్ నుంచి 4.
4. 0.
నిదానం చెప్పు, ఫస్ట్ నుంచి చెప్పు. 93.
91.
91.
04.
04.
08.
08 లాస్ట్ 12.
12.
అడుగుతున్నారు ఆల్రెడీ.
ఉడుతారు సార్, కొంచెం ఉండు కొంచెం ఉండు, దెబ్బ దెబ్బ తిరుగుతారు.
నమస్తే చందన, బేరాలు జరుగుతున్నాయంటవా?
నువ్వు జరుగుతున్నా.
మనమేనా పడుకున్నావా?
కురుమంచి మనవే.
అవునవునా అవునవునా.
మనవే.
ఏనా పళ్ళు ఉన్నాయా?
నాలుగు బళ్ళు ఉన్నాయి.
రేట్ ఏం చెప్పినారు?
రేటు 1.10 చెప్పినాం.
1,10,000 ప్రైస్. మరి కాడిపోయిన రేటు వచ్చేసి కురుమతి పైరు 1,10,000గా చెప్తున్నారు.
నాలుగు బళ్ళతో కురుమంచివి ఇవి. కురుమంచి జాతి.
సేద్యానికి ఎట్లున్నాయి అంటారు ఈ కాడి?
గ్యారంటీ. ఇంటికాడ వచ్చి కట్టి చూపించాక డబ్బులు.
అంతే అంటారా? ఎట్లున్నాయి అంటారా కొంచెం ఈ సీజన్లో రేట్లు కానీ మీ దగ్గర ఎద్దులు కానీ రైతులు అయితే కొనేవాళ్ళు లేరంటారా?
డౌన్ అయిందని బేరం. కొనేవాళ్ళు తక్కువ, బేరం డౌన్ అయిపోయింది.
మరి ఎద్దు ఏ విధంగా కలిసిందంటారు మరి మీ వాటిలో?
ఎద్దులే ఫుల్ కలిసినా ఎవరు అడిగేవాళ్ళు లేరు, కొనేవాళ్ళు లేరు.
కొనేవాళ్ళు లేరంటారు.
రైతులు వర్షం పోయి అడిగేటోళ్ళు లేరు, తక్కువ.
మంచి. ఎప్పుడైనా అంటారా రైస్ అయితే?
మళ్ళీ రైతు కాదు ఇంక ఇప్పుడు అన్ సీజన్ ఇందు నుంచి, కానీ ఇంక రైతు అంటే కాదు.
అట్లా అంటారా?
మరి సీజనే రావాలా.
రైతు ప్రేమ కొద్దీ.
మరి ఎమ్మిగనూరు జాతర అట్లా మధ్యలో అట్లా లేస్తుంది.
మీ నెంబర్ చెప్పండి.
మూడు సార్లు 6301702353.
6301702353. రేట్లు అయితే కావు, రైతు ప్రేమ కొట్టి కొనేస్తాడు అనమాట.
కొనేస్తారు ఎవరో నూటుకోరు.
అదే అదే అదే. వ్యాపారం సొమ్ము ఫ్రెండ్స్ మరి ఇది.
60 10 ఎంత?
పర్లేదు ఫ్రెండ్స్, ఎద్దైతే బాగానే గెలిచింది కానీ రైతు రేట్లే లేవు. ఆల్మోస్ట్ కంప్లీట్ చేసాం మరి ఫస్ట్ సేకరించిన ఎద్దులు. ఫ్రెండ్స్ మరి చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా ఎజ్జత్ అనేసి నేరు ఎద్దు సోదరుల దగ్గర నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే కొన్నిటి పలవరుసలో సీమ కానివ్వండి, దాంట్లో ఏమైనా జబర్దస్త్ ఉంది, కిలారి కానివ్వండి, పలవరుస ఉదయాన్నే కొన్ని సేకరించి వీడియో కూడా అప్లోడ్ చేశాము.
ఫోటో దింపమన్నావు నీకు.
రైతు సోదరుల ప్రేమ మేరకు మరి ఎద్దును పట్టుకొచ్చి ఉన్నాడు. ప్రస్తుతానికి మీదేనా ఇది?
మంది.
ఒకటే ఉందా? ప్రస్తుతానికి ఒకటే పట్టుకొచ్చినారా సంతకి?
ఒకటే పట్టు.
రేట్ ఏం చెప్తున్నా ఇక్కడ?
రేటు 40,000 చెప్పు.
40,000, 40,000గా చెప్తున్నారు. గెలాంకాయ పక్క వస్తాయి ఇది?
రెండు పక్కల వస్తాయి.
రెండు పక్కలు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కోసింది సార్.
కోసిగి వాసేసులు, కోసిగి మండలం, కర్నూలు జిల్లా. మీ పేరు?
ఆకాష్.
40,000 చెప్తున్నారు. యాడ్కొస్తే దీన్ని
ఒక రెండు తక్కువ 40,000 కదా, 38కి 35కి.
35 పైన అంటారు. రాను. రైట్, మంచి మాటే.
సెల్ల కమిషన్ ఏమో డబ్బులు.
అట్లది వారిని కాలా అట్లదే ఏమప్పా స్వామి. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.